హాయ్ అండి. డేంజర్ జోన్లో ఉన్న ఒక్కరికి లాస్ట్ ఒక ఛాన్స్ ఇచ్చారు కదా, అక్కడ ఎవరు సేవ్ అయ్యారో మార్నింగ్ వీడియోలోనే ఆల్రెడీ చెప్పాను. అది ఎలా సపోర్టింగ్ టాస్క్ అయినా కూడా ఇక్కడ బ్యా దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అక్కడ నుంచి ఒకరు సేవ్ అయ్యారు. తర్వాత అది ఎవరు కాదు, తనూజనే. అయితే సే సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళకి కెప్టెండర్ కంటెండర్గా అయ్యారు కదా, వాళ్ళకి కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్సీ టాస్క్ నిజంగా ప మార్నింగ్ అనిపించింది ఏదో అని, కానీ చాలా బాగుంది. దాని నుంచి ఒకరు కెప్టెన్ అయ్యారు. ఒక చిన్ని హింట్ ఇస్తాను, కమెంట్ చేయండి ఎవరో. నిన్న సాక్రిఫైస్ చేసిన సేఫ్ సేఫ్ జోన్లోకి వెళ్ళిన పర్సన్ ఈరోజు కెప్టెన్ అయ్యాడు. అది ఎవరో కమెంట్ చేయండి. ఎవరైనా ఇప్పటికైనా లైక్ చెప్తే ప్లీజ్ లైక్ చేయండి. అయితే సపోర్టింగ్ టాస్క్ మాత్రం బాగానే ఉందండి. వాటరు అంటే సపోర్ట్ చేసినా కూడా వాళ్ళు వాటర్లో బ్యాలెన్స్ చేసుకోగలగాలి. అది చేసుకున్న వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Next captaincy task captaincy task కూడా చాలా బాగుంది, బాగా చేసేచ్చు. కానీ భరణికి అది చాలా సింపుల్, ఎందుకంటే అది ఈజీగా క్యాలిక్యులేట్ చేస్తారు. భరణి గారు కళ్యాణ్ది కాకుండా వేరే వాళ్ళది చేసి ఉంటే ఐడెంటిఫై చేయడం కష్టం అయ్యేదేమో, కానీ ఇక్కడ ఈజీగా దొరికిపోయారు. మొత్తానికి కెప్టెన్గా అయ్యింది ఎవరు ఇంతవరకు కామెంట్ చేశారా? చేయకపోతే చెప్పేస్తున్నానండి, ఎవరో కాదు, కెప్టెన్ అయ్యింది కళ్యాణ్ అంట. మరి అది కన్ఫామా లేదా అనేది కామెంట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే కెప్టెన్ అయ్యింది కళ్యాణ్ ఈ వీక్, ఫిఫ్త్ వీక్. సో మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.